ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, నీవు కలలో కూడా ఊహించినటువంటి ఒక శుభవార్తతో నీ ముందుకు వచ్చాను తల్లి, తప్పకుండా నీకు ప్రాప్తం ఉంది విను అనేసి అయితే అమ్మవారు అయితే ఈ చక్కని సందేశాన్ని మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో తెలుసుకునే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఈ సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు చాలామంది ఉన్నారు. ఇటువంటి వారి అందరికీ కూడా అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడునండి. వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. మనకు ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగిన పరిష్కారాన్ని అయితే తెలుపుతారండి. అవి ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, వశీకరణ సమస్యలు, చెడు ప్రయోగ సమస్యలు, విద్య, ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, సంతానం లేకపోవడం, పెళ్లి జరగకపోవడం, ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే చూపుతారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి. మనం ఫోన్ చేసిన వెంటనే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకున్నటువంటి సమస్యల నుండి అయితే పరిష్కార మార్గాన్ని చూపుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక, ఇలా చూడు బిడ్డ, నీ కోసం ఈరోజు ఒక చక్కని శుభవార్త, అది నీవు కలలో కూడా ఊహించినటువంటి ఒక మంచి వార్తతో నీ తల్లిని వచ్చాను. సంతోషంగా విను. ఎన్నో రోజుల నుండి నీవు ఎదురు చూపులతో చూస్తున్నటువంటి నీకు ఏ శుభవార్త అయితే అందాలో అదే నీకు చేరబోతుంది. ఆ వార్త అందిన తరువాత ఈ ప్రపంచం నీకు ఎంతో అందంగా మారిపోతుంది. ఇక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి సంతోషము కూడా నీ ఇంట తిరుగుతున్నటువంటి అనుభూతి నీకు కలుగుతుంది. అలాగే ఏ వార్తను వినాలి అని నీవు కలలు కంటున్నావో అది నీవు ఈరోజు నీకు చేరబోతుంది. నీ తల్లి నీ వద్దకు చేర్చుతుంది. అలాగే ఈ రోజుతో నీవు పడుతున్నటువంటి బాధలు అన్నీ కూడా, అలాగే అవమానాలు అన్నీ కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. వాటి స్థానంలో సుఖ సంతోషాలు, అలాగే గౌరవ మర్యాదలతో నీవు సంతోషంతో నిండిపోబోతున్నావు. ఇది అంతా కూడా నీ నమ్మకానికి, నీ ఓర్పుకి వచ్చినటువంటి ఒక బహుమతి. ఇకపై కూడా ఇలానే పద్ధతులను పాటిస్తూ ఉంటే నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. అయితే ఒకటి బిడ్డ, నీవు అనుకున్నటువంటిది జరుగుతుంది కదా అనేసి ఎప్పటికీ కూడా అహంకారం, గర్వం నీ దరిదాపుల్లోకి కూడా చేరనివ్వకు. ఎవరినీ కూడా హీనంగా చూడరాదు. ఇలా చేయడం వలన కలిగేటటువంటి బాధ నీకు అనుభవమే కదా. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు ఓదార్చాలి, అంతేకాని ఎవరిని కూడా సూటిపోటి మాటలతో బాధ పెట్టడం చాలా తప్పు. కనుక నీవు వీలైనంత వరకు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయి. వారికి నీ వంతు అది ఏదైనా సరే, మాట కానీ డబ్బు కానీ ఇలా ఏదైనా సరే నీ వంతు ప్రయత్నం అనేది నీవు చేయి. నీవు అనుకున్నటువంటి శుభవార్త నీ వద్దకు చేరే సమయమైతే వచ్చింది. నీవు ఇక సంతోషంగా ఉండు. ఒక చిన్న మాట బిడ్డ, మనసులో కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆశీర్వాదమే కాదండి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అయినా కానీ ఎప్పుడూ కూడా తప్పకుండా ఉంటుంది. అలాగే అవి ఏవీ లేకుండా నిండు మనసుతో తల్లిని అలాగే మన చుట్టూ ఉన్నవారిని, తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నామో అదేవిధంగా అన్నిటినీ కూడా అమ్మవారు గమనిస్తూనే ఉంటారు. అమ్మవారిని మనం ఎన్ని సంవత్సరాల నుండి పూజిస్తున్నాము, కానీ తల్లి నాకు ఏమి చేయడం లేదు, నేను రోజూ కూడా నిన్నే స్మరిస్తూ ఉంటున్నాను, నైవేద్యాలు అన్నిటినీ కూడా పెట్టుతున్నాను, అన్నిటినీ కూడా నీకు తగినటువంటివి అన్నీ కూడా పాటిస్తున్నాను, కానీ ఏమీ ఫలితం లేదు అని నీవు అనుకుంటున్నావు కదా. కానీ నీకు నీవుగా ఆలోచించు ఒక్కసారి, అసలు తల్లి నేను అడిగేటటువంటి కోరిక సరి అయినదేనా, అది అసలు న్యాయమైనదేనా? తల్లి మనకు అన్నీ కూడా కొన్ని సూచనలు అయితే ఖచ్చితంగా ఇస్తుంది అండి. అలా కాకుండా నేను అన్ని వారాలు పూజలు చేశాను, ఇన్ని వారాలు పూజలు చేశాను, అయినా ఏమి ఫలితం లేదు అని అనుకుంటూ ఇలా కాదండి. ఏదైనా సరే నమ్మకంతో చేయాలి, అపనమ్మకంతో చేయకూడదు కదండి. మీ ధ్యాస మొత్తం కూడా ఆ తల్లిపై పెట్టి ఒక్కసారి చూడండి. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే ఆ తల్లి మనల్ని కాపాడుతుంది అనేటటువంటి నమ్మకాన్ని నీవు ఎప్పుడైతే కోల్పోకుండా ఉంటావో అప్పుడు నీ తల్లి నీకు తగినటువంటి, మనకు కోరుకున్నటువంటి సహాయాన్ని అయితే మనకు ఏదో ఒక రూపంలో మనకు అయితే అందిస్తుంది అండి. అది అందరికీ కాదు, ఎందుకంటే అండి ప్రతి ఒక్క భక్తులకి అది తెలిసిందే కదా. ఎవరి జీవితంలో వారికి స్వయంగా అమ్మవారి ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి చేసి నమ్మకాన్ని కల్పించే ఉంటారు కదండి. ఇది మాత్రం నిజం. నీవే శరణం తల్లి అనుకున్న వారికి ఆ తల్లి ఎప్పుడూ కూడా బాధ పెట్టదు. ప్రతి ఒక్కరికి ఆ తల్లి అండగానే ఉంటుంది. ఆ తల్లిని నమ్ముకుంటే జరగనిదంటూ ఏదీ ఉండదండి. ఓపిక, శ్రమ, సహనం ప్రతి ఒక్కటి ఉండాలి. ప్రతి ఒక్కరికి టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చే వరకు ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండాలి. కొందరికి అంతా బాగుండా కూడా ఏది కలిసి రాదు. అట్టి సమయంలో ఆ తల్లి మనం మనస్ఫూర్తిగా అన్నీ కూడా విన్నవించాలి. అమ్మ, కన్నీరు పెట్టుకోవద్దు, మనసులో బాధ పెట్టుకోవద్దు. ఎవరికీ చెప్పుకోలేనంత బాధలో నీలో నీవు కుమిలిపోతూ ఇన్ని రోజుల నుండి ఎన్నో సమస్యలను దాచుకొని బాధపడుతూ ఉన్నావు. నీకు నీ తల్లి గుర్తు రాలేదా?
నీ బాధలు అన్నీ కూడా నాతో చెప్పుకో. నీకు మనశ్శాంతిని తప్పకుండా ఇస్తాను. నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యకు నేను కారణం చెబుతాను. ఏ కారణం లేకుండా ఏది జరగదు అని నీవు ముందు తెలుసుకో. నీ బాధకు కారణం నీ యొక్క ఆర్థిక పరమైనటువంటి బాధలు అనుభవించలేక నీలో నీవే బాధపడుతూ అనుభవిస్తూ ఉన్నావు అన్న సంగతి కూడా నాకు తెలుసు. ఆరోగ్యం కూడా నీకు అంతగా సహకరించడం లేదు. చాలా ఇబ్బందులతో ఉన్నావు. దానికి కూడా నీ దగ్గర శక్తి లేదు. నలుగురిలోకి వెళ్ళాలి అన్నా బాధపడుతున్నావు. ఇక చుట్టూ ఉన్నవారు హేళన చేసేవారే కానీ అయ్యో పాపం అనేవారు ఎవరూ లేరు. అవి అన్నీ కూడా నిన్ను మానసికంగా ఎంతో బాధకు గురి చేస్తున్నాయి కదూ. కనీసం నాకు అవసరమైనటువంటి ధనం కూడా లేదు అనేటటువంటి బాధ నిన్ను అవమానానికి గురి అయ్యేలా చేస్తుంది. నిజమే, బాధ ఎక్కువ అయ్యింది. వాటికి కారణం కర్మఫలం బిడ్డ. కర్మఫలాన్ని పూర్తిగా అనుభవించాలి, అప్పుడే విముక్తి కలుగుతుంది. అయితే దీనికి నీవేమి మార్గం చూపవా తల్లి అని అనుకుంటావేమో బిడ్డ. బిడ్డ, నీకు అభయాన్ని ఇస్తున్నాను. నీ కర్మలు తగ్గించే శక్తి ఉన్నా కానీ అవి నీవు త్వరగా తరువాత జన్మలో అయినా సరే అనుభవించక తప్పదు. కాబట్టి బాధపడకు. నీకు తగినటువంటి వృత్తిని నేను ఇస్తాను. నీవు ఏ సమయానికి ఏది అవసరమో అది నీకు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాను. నీకు ఏమి కావాలి అన్నా అవి అన్నీ కూడా నన్ను అడుగు. నీ అవసరాలకు నేను సహాయం అందిస్తాను. అలాగే నీ బాధను నాతో చెప్పుకో, నీ బాధను తగ్గిస్తాను. ఇలా నీ యొక్క పాపకర్మలను తగ్గించి నీ అవసరానికి తగినటువంటి సహాయం అందిస్తాను. ఇలానే నీ కర్మలు అన్నీ కూడా తీరిపోయి నీకు మనశ్శాంతి లభిస్తుంది. అప్పుడు బెల్లం చుట్టూ చీమలు చేరిన విధంగా అందరూ నీ చుట్టూ చేరుతారు. ఇప్పుడు ఉన్న కాలం మంచిది కాదు. ఎవరి వల్లనైనా సరే ఏమి ఉపయోగమైనా ఉంటేనే బంధువులు అయినా స్నేహితులు అయినా. కాబట్టి నీవు నిజాయితీ కలవారి కోసం ఎదురు చూడు. ఎందుకంటే నీకు తోడుగా నేను ఉన్నాను. ధైర్యంగా ఉండు. నీ తల్లి ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటుంది. ఇదిగో తెలుసుకో, నీవు ఇన్ని రోజులు కోల్పోయినవి అన్నీ కూడా అందిస్తాను. నీ కష్టాలు అన్నీ కూడా తొలగి సుఖాలు అనుభవిస్తావు. కఠినమైనటువంటి పరిస్థితులు ఇక తొలగిపోతాయి. ఇక ఇప్పటికీ నీవు ఆందోళన చెందవలసినటువంటి అవసరమే ఉండదు. నీకు కావాల్సినటువంటి ధనం నీకు చేకూరుతుంది. అందుకు తగినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా సిద్ధంగా ఉంచాను. కాబట్టి ఇక నీవు నీ యొక్క మనసును నీ ఆధీనంలో ఉంచుకో. నీవు పడినటువంటి కష్టం తాలూకా జ్ఞాపకాలు అన్నీ కూడా కొంతకాలం నిన్ను బాధ పెడుతూ ఉంటాయి. బాధపడవద్దు. ఇక నీవు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. నీకు ఉన్నటువంటి కలతలు అన్నీ కూడా మాయం చేసుకో. కష్టాలు అన్నీ దూరం అవుతాయి. ఇక జరిగే పని గురించి ఆలోచించవద్దు. నీకు తగినటువంటి సహాయం నీకు అందిస్తాను బిడ్డ. ఇది నీ తల్లి నీకు ఇస్తున్నటువంటి మాట. సంతోషంగా ఉండు. నీ తల్లిని చెబుతున్నాను. ఇక నీకు అన్నీ శుభాలే జరుగుతాయి.
ఇక నీకు నా శుభాకాంక్షలు అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డ. ఓం శ్రీ మాత్రే నమః. సో విన్నారు కదా ఫ్రెండ్స్ అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.